వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామంది బ్యాంకుకి సంబంధించిన హాలిడేస్ ఏవైతే ఉందో ఒక టేబుల్ రెడీ చేసి మాకు ఒకసారి చూపించండి, ఎప్పుడెప్పుడు హాలిడేస్ ఉన్నాయనేది మాకు తెలిసినట్లయితే ఎంతో ఉపయోగపడిన ఇన్ఫర్మేషన్ మీకు అందించినట్లు ఉంటుందని చెప్పి మీ ముందుకైతే ఒక వీడియోతో వచ్చేసాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని ఎంతో కొంత యూజ్ అయింది అనుకున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదులో మధ్యప్రదేశ్లో అనేక బ్యాంకు సెలవులు అయితే ఉంటాయి. ఈ నెలలో ఏవైనా బ్యాంకింగ్ సంబంధిత పనులు ఉంటే కనుక ముందుగా ప్లాన్ చేసుకోవడం ముఖ్యం. ముందుగా బ్యాంకుల సెలవులు జాబితాను చెక్ చేసుకోండి. మే నెల అదేవిధంగా మే డే రెండున మరి ఈ రోజు కనుక చూసినట్లయితే ఈ రోజుతో ప్రారంభమైంది. శంకరాచార్య జ జయంతి నుండి మరి చూసినట్లయితే మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున వారపు సెలవు వారం మరి చూసినట్లయితే బ్యాంకులు చాలా రోజులు మూసి ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే కనుక ఈ యొక్క సెలవులు అన్నీ కూడా రాష్ట్రాలకు వర్తించకపోవచ్చు. ఆయా రాష్ట్రాల పండుగలు ఇతర కార్యక్రమాలను బట్టి కూడా ఉంటాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జాబితా ప్రకారం మే నెలలో ఎన్ని రోజులు బ్యాంకులకు సెలవులు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ యొక్క టేబుల్ మీరు గమనించినట్లయితే కనుక మే రెండు వేల ఇరవై ఐదు బ్యాంక్ సెలవుల జాబితాకు సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ మీకు చూపించడం జరిగింది స్క్రీన్లోని. ప్రతి ఒక్కరు కూడా చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. మే ఒకటి గురువారం, మే నాలుగు ఆదివారం, మే తొమ్మిది శుక్రవారం, మే పది శనివారం, మే పదకొండు ఆదివారం, మే పన్నెండు సోమవారం, మే పదహారు శుక్రవారం, మే పద్దెనిమిది ఆదివారం, మే ఇరవై నాలుగు శనివారం, మే ఇరవై ఐదు ఆదివారం, మే ఇరవై ఆరు సోమవారం, మే ఇరవై తొమ్మిది గురువారం, మే ముప్పై శుక్రవారం. చూసినట్లయితే మన యొక్క లిస్ట్లో చాలా సెలవులు అయితే మనకి మే నెలలో కనిపిస్తున్నాయి బ్యాంకులకు సంబంధించి. మరి రాష్ట్రానికి తగ్గట్లుగా రాష్ట్రానికి అవసరమైన సెలవులు కూడా ఇందులో ఉన్నాయని మీరు గమనించాలి. కేవలం ఇప్పుడు చెప్తున్నది కేవలం మహారాష్ట్రకు సంబంధించిందే కాకుండా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివరాలు కూడా ఇందులో ఉన్నాయని మీరు గుర్తించాలి.